ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే పోలీస్ శాఖలో 12,452 ఉద్యోగ ఖాళీలు, అత్యధికంగా 8,442 సివిల్ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు, 3,271 ఏఆర్ కానిస్టేబుల్ పోస్టులు ఖాళీ. సివిల్ ఎస్ఐ కేటగిరీ విభాగంలో 677 ఖాళీలు. జాబ్ క్యాలెండర్లో పొందుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు. సో మనము ఇటీవల చూస్తున్నాం పోలీస్ శాఖలో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన కసరత్తు ప్రభుత్వం చేస్తుందని. సో దానికి సంబంధించిన ఆర్టికల్ ఇక్కడ రాశారు సాక్షిలో. ఉద్యోగ ఖాళీలపైన ప్రభుత్వం దృష్టి సారించింది, శాఖల వారీగా వివరాలు సేకరిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర పోలీస్ శాఖ ప్రభుత్వానికి ఖాళీల వివరాలను సమర్పించింది. దీని పరిధిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో మంజూరైన పోస్టులు, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీల వివరాలను తెలియజేసింది. ప్రస్తుతం రాష్ట్ర పోలీస్ విభాగ పరిధిలో వివిధ కేటగిరీలో 12,452 ఉద్యోగ ఖాళీలున్నట్టు తెలిపారు. ఇందులో అత్యధికంగా 8,442 ఉద్యోగాలు అనేవి సివిల్ కానిస్టేబుల్ ఉద్యోగాలను అయితే ఉన్నాయి. అదేవిధంగా ఏఆర్ విభాగంలో కానిస్టేబుల్ ఉద్యోగాలు 3,271 ఖాళీలు ఉన్నట్లు సమాచారం. సో ఇదే మనకు ఖాళీల సంఖ్య ఏదైతుందో 12,452 ఉద్యోగాలకు సంబంధించిన పోస్టులను మనకు భర్తీ చేసే విధంగా ఖాళీలు సమర్పించినట్లు పోలీస్ శాఖ ప్రభుత్వానికి సమర్పించినట్టయితే ఇక్కడ రాశారన్నమాట. ఓకేనా? మంజూరు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది మనకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనే వివరాలు అయితే ప్రభుత్వానికి అయితే ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్లో ఈ పోలీస్ శాఖ ఉద్యోగాలు పొందుపరిచే అవకాశం ఉన్నట్టు రాయడం జరిగింది. ఓకేనా? సో దీనికి సంబంధించిన ఆర్థిక శాఖ మనకు అనుమతించినట్టయితే ఉద్యోగాల భర్తీ అయితే ప్రారంభం అవడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. ఓకేనా? సో ఇది ఆర్థిక శాఖకు పోలీస్ శాఖ పంపిన నివేదిక అనమాట. సో నిన్న కూడా మనం చూసాం, ఆర్టీఐ ద్వారా 14,000 పైగానే ఉద్యోగాలు ఉన్నట్లు మనకు ఇన్ఫర్మేషన్ రాగా తాజాగా అయితే పోలీస్ శాఖ స్వయంగానే ఒక నివేదిక అయితే ప్రభుత్వానికి ఇచ్చింది, 12,452 ఉద్యోగ ఖాళీలు ఉన్నట్లు. నెక్స్ట్ వన్, అవసరం ఉన్న చోటే నియామకాలు, ఎవరిని తొలగించాలని నేను చెప్పను, తీసుకోవాలని కోరను. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ నియామకాల విషయంలో సీఎం రేవంత్ క్లారిటీ. గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున నియామకాలు, అవసరం లేకున్నా అపాయింట్మెంట్. సో మనకు అవసరమైన చోట మాత్రమే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు నియమించుకోవాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ అవసరమో ఎక్కడ అనవసరమో గుర్తించే బాధ్యత అధికారులకి అప్పజెప్పారు. ఈ ప్రక్రియలో తాము జోక్యం చేసుకోబోమని క్లారిటీ ఇచ్చినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు ఏ విధంగా అంటే ఎక్కడ పడితే అక్కడ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు తీసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం గుర్తించింది. ఈ క్రమంలో ఒక్కొక్కరు 2-3 దగ్గర జీతాలు తీసుకున్నట్లు కూడా వెలుగు చూడడం జరిగింది. అయితే మనకు ఎవరైతే ఆ విధంగా ఉన్న వారు ఉన్నారో వారిని తొలగించే అవకాశం కనిపిస్తుంది. సో అదే ఇక్కడ మనకు రాశారన్నమాట, అవసరం ఉన్న చోటే నియామకాలను ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ప్రభుత్వ టీచర్లకు టెట్ గండం అని ఒకటి రాశారు. 2 ఏళ్లలో అర్హత సాధించకుంటే ఇంటికే, సీనియర్ ఉపాధ్యాయుల్లో కలవరం, తీర్పుపై పునరాలోచనకు సంఘాల డిమాండ్. సో ప్రభుత్వ ఉద్యోగ ఎవరైతే ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారో వారికి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది తప్పనిసరి చేస్తూ సుప్రీంకోర్టు అయితే ఇటీవల తీర్పు అయితే ఇచ్చింది. దీనిపైన పలువురు ఉపాధ్యాయులు అయితే ఆందోళన చెందుతున్నారు. సో 2 ఇయర్స్ లోపు వారైతే టెట్ అయితే క్వాలిఫై ఉండాలి. ఓకేనా? వారు ప్రమోషన్ పొందాలన్నా సరే, వారు ఉద్యోగాలు కొనసాగాలన్నా 2 ఇయర్స్లో మన టెట్ అయితే క్వాలిఫై కావాలి. ఆ విధంగా టెట్ క్వాలిఫై కాని పక్షంలో వారు జాబ్ కోల్పోతారని అయితే మనకి ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సో దీనిపైన రివ్యూ పిటిషన్ చేయాలంటే ఉపాధ్యాయులు అయితే ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇది మనకు ఉపాధ్యాయులకు సంబంధించిన టెట్ ఒక అప్డేట్ అనమాట. ఆ తర్వాత చూసుకున్నట్లయితే 2000 మందితో కొత్త డిస్కమ్, డైరెక్టర్లతో పాటు ఇద్దరు చీఫ్ ఇంజనీర్లు, అదేవిధంగా 10 మంది సూపరింటెండెంట్లతో పాటు 38 మంది డివిజనల్ ఇంజనీర్లు, 90 మంది అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్లతో పాటు 520 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు, 1000 మంది ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సిబ్బందితో పాటు 340 మంది అకౌంట్స్ పరిపాలన సిబ్బందితో కలుపుకొని 2000 మందితో కొత్త డిస్కమ్ అవసరమని ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. సో 2000 మందితో కొత్త డిస్కమ్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. సో ఇవన్నీ కూడా కొత్త సిబ్బంది మనకైతే కావాల్సిన పోస్టులు అనమాట. ఓకే, ఇవి ఈ రోజు ఉన్న ముఖ్యమైన అప్డేట్స్. ముఖ్యంగా చూసుకుంటే మనకు పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే కనిపిస్తుంది. 12,000కు పైగా ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నట్టు సమాచారం. అదేవిధంగా మనకు అంగన్వాడీ ఉద్యోగాలు కూడా 15,000కు పైగానే ఖాళీగా ఉన్నట్లయితే లెక్క తేల్చింది. సో దానికి సంబంధించిన ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో సిద్ధం చేసింది స్త్రీ మహిళా శిశు సంక్షేమ శాఖ. సో ఏ విధంగా మనము ఎగ్జామ్ నిర్వహించాలి, అదేవిధంగా ఎటువంటి మనకు నియామక ప్రాసెస్ అనేది చేయాలని వివిధ రాష్ట్రాల అధ్యయనం అయితే చేసి ప్రభుత్వానికి అయితే నివేదిక అయితే సమర్పించినట్టు సమాచారం. సో అది కూడా మనకు అంగన్వాడీ ఉద్యోగాలు కూడా అతి త్వరలో రాబోతున్నట్టు సమాచారం. మొత్తంగా ఇవి ఈ రోజున్న అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.